అందరికీ నమస్కారం. ప్రత్యేకించి ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ఇటీవల సిబిఐ గతంలో నా మీద వచ్చినటువంటి ఆరోపణల మీద ఛార్జ్షీట్ వేయడం, ఛార్జ్షీట్ వేసినటువంటి సందర్భంలో కొన్ని పత్రికలు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు సిబిఐని కూడా తప్పుపట్టేటువంటి విధంగా ఈరోజు మాట్లాడడం. అంటే అందరికీ తెలిసినటువంటి విషయం ఏమిటంటే, నెల్లూరు జిల్లాకు సంబంధించి సోమిరెడ్డి మీద నేను ఆరోపణలు చేసినటువంటి కేసులో నా మీద నమోదైనటువంటి కేసుకు సంబంధించినటువంటి డాక్యుమెంట్లు చోరీకి గురయ్యాయి. పదమూడో తేదీ చోరీ జరిగింది. జరిగిన వెంటనే తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రమోహన్ రెడ్డి గారు పదే పదే దానిలో నా పాత్ర ఉందని సిబిఐ చేత విచారణ జరిపించాలని చెప్పి చెప్పి కోరడం, డిమాండ్ చేయడం, దానికి సంబంధించినటువంటి ఆయన ఒక కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. దానివల్ల డిస్ట్రిక్ట్ జడ్జి గారు ఈ విధంగా డిమాండ్ ఉంది కాబట్టి దీన్ని పరిశీలించండి అని చెప్పి చెప్పి హైకోర్టుకి విన్నవించిన తర్వాత హైకోర్టు మా అందరు కూడా నోటీసులు జారీ చేసింది. ఈ విధంగా చోరీకి గురి అయ్యే ఫైళ్ళు దాన్ని సిబిఐకి ఇవ్వాలి అనేటువంటి ఆలోచన ఉంది, మీకు ఏదన్నా అభ్యంతరాలు ఉంటే చెప్పండి అని చెప్పి చెప్పి మాకు చెప్పడం జరిగింది. వెంటనే ఆ రోజు మా అడ్వకేట్ ద్వారా హైకోర్టుకి మీరు ఎటువంటి విచారణ చేపట్టినా సరే దానికి మేము సంసిద్ధతను వ్యక్తం చేస్తున్నాం, మీరు సిబిఐ విచారణ చేపట్టాలన్నా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పి చెప్పి హైకోర్టుకి స్పష్టం చేయడం జరిగింది. నాతో పాటు రాష్ట్ర ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్ కూడా మాకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా ఏమీ అభ్యంతరం లేదు అని చెప్పి చెప్పి కోర్టుకి చెప్పడం జరిగింది. కోర్టు దానికి సంబంధించి సిబిఐ విచారణకి ఆదేశించడం జరిగింది. సిబిఐ విచారణ దాదాపుగా ఒక సంవత్సర కాలం పాటు జరిగింది. నాలుగు వందల మూడు పేజీల ఛార్జ్షీట్ని సిబిఐ ఎనభై ఎనిమిది మంది సాక్షులను విచారించి ఒక సంవత్సర కాలం పాటు దర్యాప్తు చేసి దానికి సంబంధించి ఛార్జ్షీట్ ఫైనల్గా దాఖలు చేయడం జరిగింది. ఏ రోజైతే ఛార్జ్షీట్ దాఖలు చేసిన తర్వాత ఛార్జ్షీట్లో స్పష్టంగా సోమిరెడ్డి ఆరోపించినటువంటి విధంగా గోవర్ధన్ రెడ్డి ప్రమేయం లేదు, వీళ్ళకి దోషులకి ఎటువంటి సంబంధాలు లేవు, ఈ కేసు పట్ల కనీసం అవగాహన కూడా లేదు గోవర్ధన్ రెడ్డికి అని చెప్పి స్పష్టంగా పేర్కొనడం, దానితో పాటు పోలీసుల దర్యాప్తుకు సంబంధించి కూడా లోటుపాట్లు జరిగాయి అని చెప్పి చెప్పి పదే పదే ఆరోపణలు చేశారు. సోమిరెడ్డిని పిలిపించి విచారించారు. మీ దగ్గర ఏదన్నా ఆధారాలు ఉంటే ఇవ్వండి అన్నారు. ఆయన ఏదో ఆధారాలు ఇస్తే ఆధారాలను సేకరించాడు. ఆయన ఒకటికి రెండు సార్లు బయటకు వచ్చి ఆయనే జడ్జిలాగా నాకు ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష పడుతుందో కూడా ఆయనే ఖరారు చేసి వెళ్ళిపోయాడు. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఈరోజు మరలా ఆయన వచ్చి నేను సిబిఐ ఛార్జ్షీట్ దాఖలు చేసిన తర్వాత ఇది సిబిఐకి సరిగ్గా జరగలేదని చెప్పి కొన్ని పత్రికలు రాయడం కొన్ని అంటే ఇది CBI అంటే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ తప్ప చంద్రబాబు ఇన్వెస్టిగేషన్ కాదు కదా. CBI అంటే ఏంటి? వీళ్ళు చంద్రబాబు ఇన్వెస్టిగేషన్ అనుకుంటున్నారేమో, ఇది సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్. మీరు ఏ నోటుగా అయితే కోరారో, జరగాలని డిమాండ్ చేశారో, సిబిఐ విచారణ జరిగిన తర్వాత సిబిఐ సంవత్సర కాలం పాటు విచారించి ఛార్జ్షీట్ దాఖలు చేసిన తర్వాత ఈరోజు మరలా సిబిఐ విచారణనే తప్పుపట్టేటువంటి విధంగా కథనాలు రాయడం, దాని మీద విమర్శలు చేయడం, దానికి సంబంధించి సోమిరెడ్డి చెప్పండి నేను రిట్ అప్పీల్కి పోతానండి. పోమనండి, ఎవడొద్దన్నాడు? ఏమీ నేను ఆ రోజే చెప్పా, సుప్రీం హైకోర్టు అడిగిన రోజు చెప్పాం, మాకేం అభ్యంతరం లేదని చెప్పాం. హైకోర్టులో సిబిఐకి హైకోర్టు కేసు ఇచ్చిన రోజు కూడా నేను స్వాగతిస్తున్నామని చెప్పి చెప్పాం. ఆ తర్వాత ఎప్పుడు కూడా అనేక సందర్భాలు చెప్పాం. అయితే నేను అడిగేది దాదాపుగా ఈ రెండు సంవత్సరాలు, దాదాపుగా ఒక్క సంవత్సరం పది నెలలు చంద్రబాబు, లోకేష్, మా నేల టికెట్ గాడు ముగ్గురు, నేల టికెట్ గాడు అంటే సోమిరెడ్డి, ఈ ముగ్గురు నిద్ర లేస్తే ఎక్కడికి వెళ్ళినా సరే కోర్టు దొంగ కాకానే అని చెప్పి చెప్పి మాట్లాడినారు. ఈరోజు మీరు చెప్పినటువంటి విధంగా మీకు ఫేస్ సేవింగ్ కూడా లేకుండా పోయింది. రెండు విషయాలు, ఒకటి రాష్ట్ర ప్రభుత్వం సమర్థవంతంగా పనిచేసింది ఈ విషయంలో, రాష్ట్ర పోలీస్ యంత్రాంగం సక్రమంగా పనిచేసింది, నెల్లూరు జిల్లాకు సంబంధించి ఎవరైతే దోషులుగా గుర్తించారో వాళ్ళనే మేము కూడా నిర్ధారిస్తున్నామని చెప్పడం, అంటే దర్యాప్తు సక్రమంగానే జరిగింది అనేటువంటి ఒకటి. రెండవది, మీరు చెప్పినటువంటి మాటలకి ఎన్నికలకు ముందు మింగుడు పడకుండా ఈరోజు మీరు చెప్పినట్టుగా ఇవేవి వాస్తవాలు కాదు అని తేల్చి చెప్పడం. అది చెప్పిన వెంటనే ఫేస్ సేవింగ్ కోసం ఏదో ఒకటి బురద జల్లేటువంటి కార్యక్రమాన్ని ఇన్ని రోజులు మాట్లాడారు కాబట్టి, అంటే ఒక కేసులో ఏదన్నా అవినాష్ రెడ్డికి సంబంధించో ఇంకెవరికన్నా కేసులో ఉంటే మాత్రం అత్యున్నత దర్యాప్తు సంస్థ సిబిఐ చెప్పింది అని రాస్తారు. అత్యున్నతమైనటువంటిది అంటే ఉన్నతమైనటువంటి ప్రమాణాలతో ఈ దేశంలో కూడుకున్నటువంటిదని. వ్యతిరేకంగా వస్తే ఏమో సిబిఐ కూడా దాన్ని సరిగ్గా చేయలేదు అని చెప్పి చెప్పి. అంటే మీ ఉద్దేశం ఎట్టుంది? మీరు అనుకున్నటువంటి విధానం ప్రకారం ఆ దర్యాప్తు సంస్థ పనిచేస్తే ఆ కేసుకు సంబంధించి ఆ దర్యాప్తు సంస్థ బ్రహ్మాండంగా పనిచేసినట్లు లెక్క. మీ భావాలకి, మీరు అనుకున్నటువంటి మీ ఊహలకి, మీ బురద జల్లుడి కార్యక్రమానికి, మీరు పెట్టేటువంటి మీడియా పెట్టేటువంటి అనేక రకాలైనటువంటి ఏదో కట్టుకథలకి వంత పాడకపోతే, దానికి అనుగుణంగా కనుక విచారణ జరగకపోతే ఆ ఏజెన్సీ సరిగ్గా పనిచేయనట్లు లెక్క. అంటే ద్వంద్వ ప్రమాణాలు. చంద్రబాబు నాయుడు లాంటి వాడు సిబిఐకి భయపడి రాష్ట్రంలోనే సిబిఐ అడుగు పెట్టడానికి వీలు లేదనేటువంటి వాడు. కాబట్టి సిబిఐని ఈరోజు మీరు తప్పుపడుతున్నారు. సరే, న్యాయ వ్యవస్థ మీద కూడా చివరికి మీరు చెప్పినటువంటి విధంగా మీ పార్టీకి కొమ్ము కాచేవాడికో మీకు అనుకూలమైనటువంటి వాడికో బెయిల్ ఇస్తే ఏమో న్యాయస్థానం న్యాయం నాలుగు పాదాల మీద నడిచింది రాష్ట్రంలో అంటారు. ఒకవేళ బెయిల్ రాకపోతే న్యాయ వ్యవస్థ మీద న్యాయమూర్తుల మీద కూడా దాడి చేయడానికి ప్రయత్నం చేస్తారు. ప్రధానంగా నేను ఈరోజు వచ్చినటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారికి గతంలో ఒకసారి చెప్పా, నా మీద ఆరోపణలు వచ్చాయి, నా మీద వచ్చినటువంటి ఆరోపణలకి నేను హైకోర్టుకు వెళ్ళి నా మీద విచారణ మీరు చేయడానికి నాకు ఏమీ అభ్యంతరం లేదు, విచారణ చేయండి అని చెప్పా. చంద్రబాబు నాయుడు మీద అనేక రకాలైనటువంటి ఇప్పటి వరకు ఆయన మీద అనేక రకాలైనటువంటి విచారణలు జరిగాయి. అనేక రకాలుగా ఆయన సిబిఐ చేత జరిపించుకోవడానికి నాకు సిబిఐకి సంబంధించి కోర్టుకు పోయి దాని మీద స్టేలు తెచ్చుకున్నాడు. ఎన్నికలకు ముందు నేను నిప్పు, నేను నీతిమంతుణ్ణి, నేను అవినీతికి పాల్పడలేదని చెప్పేటువంటి చంద్రబాబు తన మీద వచ్చినటువంటి కేసుల మీద సిబిఐ చేత విచారణ జరిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాడా? చంద్రబాబు నాయుడు కనీసం ఒక్క కేసులోనైనా, చాలా కేసులు వచ్చే స్కిల్ డెవలప్మెంట్ దగ్గర నుంచి ఇన్నర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి అనేక రకాలైనటువంటి కేసులు ఉన్నాయి నీ మీద, ఒక్క కేసులోనైనా సిబిఐ విచారణ జరిపించుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా అని చంద్రబాబు నాయుడిని అడిగితే దానికి చంద్రబాబు నాయుడు స్పందించకుండా కొన్ని వీధి కుక్కలు ఓర కుక్కలు మరుగుతున్నాయి. అవి కాదు కావాల్సింది. చంద్రబాబు నాయుడిని నేరుగా అడుగుతున్నా, ఏమయ్యా నువ్వు ఎన్నికలకు పోతున్నావు, నేను నిష్పక్షపాతంగా, నేను అసలు నీతిమంతుణ్ణి, నా అంత నీతిమంతుడు లేడన్నావు కదా, నువ్వు అంత నీతిమంతుడు అయినటువంటి వాడు నీ మీద సిబిఐ విచారణ చేపట్టాలన్నప్పుడు నువ్వు కోర్టులకు వెళ్ళి స్టే ఎందుకు తెచ్చుకున్నావు? దాన్ని పునరాలోచించి ఈరోజు మరలా నువ్వు నేను నీతిగా నిలబడేటువంటి వాడిని కాబట్టి నీ పాత్ర, నా పాత్ర లేదనుకున్నా నేను చెప్పాను, నా పాత్ర లేదు అని చెప్పి చెప్పి మొదటి నుంచి చెప్పా, సిబిఐ విచారణకు సిద్ధమని చెప్పా. చంద్రబాబు నాయుడు పాత్ర కూడా లేకుండా ఉంటే చంద్రబాబు నాయుడు సిబిఐ విచారణకు సిద్ధమా? దాని మీద చంద్రబాబు నాయుడు ఇంతవరకు స్పష్టత ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఎందుకు చంద్రబాబు నాయుడిని అడుగుతున్నామంటే చంద్రబాబు నాయుడు పదే పదే మాట్లాడినటువంటి మాట కోర్టు దొంగ కాకానే అని చెప్పి మాట్లాడాడు, లోకేష్ మాట్లాడాడు. వీళ్ళిద్దరూ ఇటువంటి వాళ్ళు మాట్లాడినటువంటి మాటలకు ఈరోజు వాళ్ళని గురించి వాళ్ళు మాట్లాడారనే దానికన్నా మీరు మాట్లాడారు, ఈరోజు అది పటాపంచలైంది. మీ మీద వచ్చినటువంటి అభియోగాల మీద మీరు ఎటువంటి దానికి సిద్ధంగా ఉన్నారు విచారణకు అనేటువంటి స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దొంగ తిరుగుడు మాటలో ఏదో మామూలుగా జారిపోయేటువంటి విధానంలో కాకుండా మాట మీద నిలబడి మీరు నీతిమంతుడు అయితే, చంద్రబాబు నాయుడు నీతిమంతుడే అయితే సిబిఐ విచారణకు సిద్ధంగా ఉన్నాడు అనేటువంటిది స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాని మీదనే మేము అడుగుతున్నాం. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడుకి ఎన్నిసార్లు చెప్పినా సరే ఈరోజు ఏదో ఒక పత్రికలో ఏదో ఒక విధంగా రాయించి వాడెవడో పిచ్చుకుక్క గరిచినోడు అరుస్తూ ఉంటే వాడి చేత అరిపించి వాడు ఏదో మళ్ళా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఛార్జ్షీట్ ఫైనల్ అయితే ముద్దాయిల్ని చేర్చమని కోర్టుకు పోతాడంట, రివ్యూ పిటిషన్ దాఖలు చేస్తాడంట. అంటే జనానికి ఇంకొక భ్రమ కల్పించడానికి, ఏది ఆ ఇంకా ఈ కేసు క్లోజ్ కాలేదు, ఎందుకంటే జనాలు ఊర్లోకి పోతే చెప్పినటువంటి మాటలకు మొహం మీద కొడతారు కదా, ఎదవలారా మీరు ఎదవ కూతలని కూసిపోయినారు, ఈరోజు చూస్తే ఆడేం లేదు కదా అని అంటారు. కాబట్టి దానికి ఏదో కలరింగ్ ఇవ్వడానికి మాట్లాడేటువంటి మాటలు తప్ప మరొకటి కాదు. ఇవన్నీ వదిలిపెట్టి ఈ కథలు ఈ కహానీలు మీకు చిత్తశుద్ధి ఉంటే సిబిఐ విచారణకు సిద్ధంగా ఉన్నావా లేవా అనేటువంటిది ఇరవై నాలుగు గంటల లోపల చంద్రబాబు నాయుడు నేను డిమాండ్ చేస్తున్నా, తేల్చి చెప్పాల్సిందిగా సవాల్ విసురుతున్నా.
సార్, సవాల్
నీతిమంతుడు కాదు, అవినీతిపరుడని చెప్తున్నాం. అదే చెప్పేది. సవాలు స్వీకరిస్తే నీతిమంతుడైతే సవాలు స్వీకరిస్తాడు, చంద్రబాబు నాయుడు అవినీతిపరుడని ఒప్పుకున్నట్టే. దానికి ఏముంది, సవాలు స్వీకరించకపోతే చంద్రబాబు నాయుడు అవినీతిపరుడని ఒప్పుకున్నట్టే, చంద్రబాబు ఒప్పుకున్నట్టు. మేము ఆరోపించడం కాదు, చంద్రబాబు నాయుడు అవినీతిపరుడని ఒప్పుకున్నట్లే. చంద్రబాబు నాయుడు మా సవాలు స్వీకరించకపోతే చంద్రబాబు నాయుడు అవినీతిపరుడని చంద్రబాబే ఒప్పుకున్నట్టు.
సార్, డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక చిన్న నెల్లూరు జిల్లాలో కావేరీ సీడ్స్ ఫెయిల్ అయింది. దాని మీద వాళ్ళు నష్టపరిహారం చెల్లించాలని చెప్పి.
అసలు నెల్లూరు జిల్లాలో కావేరీ సీడ్స్కి సంబంధించి నేను మంత్రిగా సుమోటోగా తీసుకున్నాం ఆ కేసు. మా దగ్గరికి ఎవరు ఫిర్యాదు చేయలేదు. పత్రికలో ఒక వార్త వస్తే వార్త తీసుకున్నాం, వాళ్ళకి వెంటనే లైసెన్స్ రద్దు చేశాం, వాళ్ళ మీద క్రిమినల్ కంప్లైంట్ బుక్ చేశాం, ఎఫ్ఐఆర్ బుక్ చేశాం పోలీస్ స్టేషన్లో. వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో పూర్తిగా విచారణ జరిపించి ఆ కంపెనీ, వీళ్ళు తీసుకున్నటువంటి ఆ కంపెనీ దగ్గర నష్టపరిహారంతో పాటు ఆ కంపెనీ ఇంకొక రైతుని ఎవరిని మోసం చేయకుండా ఉండడానికి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాం. విచారణ పూర్తయిన తర్వాత వాళ్ళని జైలుకి పంపించేదానికి కూడా అర్హులై ఉంటే ఆ కేసులో వాళ్ళ ముద్దాయిలు దోషులని తేలితే తీవ్రమైనటువంటి చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. నేను వ్యవసాయ శాఖ మంత్రి అయిన తర్వాత చట్టంలో ఉండేటువంటి లొసుగులను ఆసరాగా చేసుకుని ఒక పదిహేను రోజులు సస్పెండ్ చేసిన తర్వాత మరలా వీళ్ళు ఈ పనులు మొదలు పెడుతున్నారని ఎక్కడికక్కడ చీటింగ్ కేసు కింద ఎఫ్ఐఆర్లు బుక్ చేయించి, ఒకవేళ రైతులు ముందుకు రాకపోయినా డిపార్ట్మెంటల్ అధికారుల చేత, నెల్లూరులో కూడా రైతులు ముందుకు వచ్చి ఎఫ్ఐఆర్ బుక్ చేయలేదు, డిపార్ట్మెంటల్ అధికారులకు చెప్పించి అగ్రికల్చర్ ఆఫీసర్లకు చెప్పించి వాళ్ళ ద్వారానే కేసు కూడా నమోదు చేయించడం జరిగింది.
సార్, ఈ సున్నా వడ్డీ రియంబర్స్మెంట్ ఎప్పుడు ఇస్తారు సార్?
సున్నా వడ్డీ రియంబర్స్మెంట్ క్రమం తప్పకుండా ఇచ్చేసాం, ఎక్కడ ఏం పెండింగ్ లేదు ఇంతవరకు ఇవ్వాల్సినటువంటిది.
అక్టోబర్లో.
ఇన్పుట్ సబ్సిడీ ఉంది. ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించినటువంటి ఇన్పుట్ సబ్సిడీ మొన్న జరిగింది, సీజన్ ముగిసే లోపల ఇస్తానన్నాం. ఈరోజు బడ్జెట్ ప్రసంగంలో కూడా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించినటువంటి పన్నెండు వందల కోట్ల రూపాయలు ఏదైతే ఉందో అది ఇచ్చేస్తామని చెప్పి చెప్పాం. ఈరోజు పాపం పసుపు పచ్చ కండవలు ఈరోజు ఆకుపచ్చ కండవలు వేసుకొని వచ్చారు అసెంబ్లీకి. అసలు వాళ్ళకి మీ హయాంలో ఎంత క్రాప్ ఇన్సూరెన్స్ ఇచ్చారు అంటే చెప్పలేరు. వాళ్ళు ఇచ్చినటువంటి క్రాప్ ఇన్సూరెన్స్ అమౌంట్ కన్నా ఎక్కువ ఇచ్చాం. ఫ్రీ క్రాప్ ఇన్సూరెన్స్ లేకపోతే ఫ్రీ క్రాప్ ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేశాం. చంద్రబాబు నాయుడు హయాంలో డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించి బకాయిలు పెట్టి, వ్యవసాయ యాంత్రీకరణలో మోసాలు చేసి, ఇరిగేషన్ ప్రాజెక్టులు లేకుండా నీరు చెట్టు కింద రైతులను అడ్డం పెట్టుకుని దోపిడీ చేసి, ఏ తప్పులైతే వీళ్ళు చేశారో ఆ తప్పులన్నీ ఈరోజు మరలా దొంగే దొంగ దొంగ అన్నట్టుగా అవన్నీ మళ్ళీ ఒకసారి ఉటంకించి వెళ్ళారు అసెంబ్లీలో. అంటే మేమంతా సక్రమంగా చేసాం, వీళ్ళు సక్రమంగా చేయటం లేదనేటువంటి భావన రైతులకు కలిగించడానికి. చంద్రబాబు నాయుడు గురించి అనేక సందర్భాల్లో ఇదే హాల్లో మీడియాతో చెప్పాను, చంద్రబాబు నాయుడు దౌర్భాగ్యుడు, రైతుల ఆత్మహత్యలు జరిగితే వాళ్ళు డబ్బులు బకాయిలు పెట్టినటువంటి పోయినటువంటి వాడు ఈరోజు ఆయన మరలా వచ్చి వ్యవసాయ యాంత్రీకరణ, వ్యవసాయ యాంత్రీకరణ ఏంది, వ్యవసాయ యాంత్రీకరణలో ఎంత జరిగింది పాని ఫామ్ మెకనైజేషన్ మీద మేము విచారణకు సిద్ధమని చెప్పమనండి.
ఫామ్ మెకనైజేషన్లో రైతు రథంలో మేము డబ్బులు మింగలేదు, దానికి సిబిఐ విచారణకు సిద్ధమని చెప్పమనండి. ఈరోజు మాట్లాడారు కదా, మీరు ఎంత డబ్బులు తిన్నారో సిబిఐ విచారణకు సంబంధించి దానికి చెప్పమనండి. రైతు రథం మేము ఒక్క రూపాయి అవినీతికి పాల్పడి దాని మీద సిబిఐ విచారణ జరిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పమనండి సిగ్గుమాలిన వాళ్ళకి.